ఒప్పందాలు జరుపుకోవాలంటే మరి ఏ విధంగానే సరే టైం పడుతుంది కదా సార్. సార్ కంపెనీలో జాయిన్ అయిన తర్వాత మనం ఎవరిని జాయిన్ చేయకపోయినా సరే మనకి అమౌంట్ వచ్చేస్తుందా అని చాలామంది. సార్ తప్పకుండా వస్తుంది. కాకపోతే సహనం మనకి చాలా ఇంపార్టెంట్, మనకు పేషెన్స్ ఇంపార్టెంట్. టీం ఉన్నోడు ముందు వెళ్తాడు, టీం లేని కొద్దిగా వెనక వస్తాడు, అంతే తప్ప కానీ అందరూ కూడా సక్సెస్ అవుతారు. Everyone will success in OnPassive. You are in it to win it. గుర్తుపెట్టుకోండి, you are in it to win it. Soft launch కానీ అనౌన్స్ చేసేస్తే ప్రైమరీ ఫౌండర్స్ ఆపేస్తారు. సో ప్రైమరీ ఫౌండర్స్ ఆపేసిన తర్వాత సాఫ్ట్ లాంచ్లో సెకండరీ ఫౌండర్స్ అనేవారు మన కింద జాయిన్ అవుతారు. సెకండరీ ఫౌండర్స్ $149తో జాయిన్ అవ్వాలి. సో గుర్తుపెట్టుకునే మిత్రులారా, ఎవరైతే ఆన్ ప్యాసివ్లో జాయిన్ అయ్యి లైఫ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ప్రైమరీ ఫౌండర్గానే జాయిన్ అయ్యండి. అత్యంత తొందరగా మీకు ఎంత వీలైతే అంతగా ప్రైమరీ ఫౌండర్స్గానే కంపెనీలో ఉండండి. ప్రైమరీ ఫౌండర్కి ఇచ్చిన వాల్యూ అంతా ఇంత కాదు, వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ కూడా చాలా లక్షల కోట్లలో ఉంటాయి, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. సాఫ్ట్ లాంచ్ ఇంకో వారం రోజుల్లో మొదలవబోతుంది. ఆ సాఫ్ట్ లాంచ్ మొదలైతే కంపెనీ యొక్క ప్లానింగ్ ఏంటంటే 50 లక్షల మంది వరకు రీచ్ అవ్వాలి. 50 లక్షల మందితో దీన్ని సాఫ్ట్ లాంచ్ చేయాలి. Print media, electronic media, paper media, whatever. So ఎంతమంది చేస్తే మనకి ఎంతమంది వస్తారో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి వరకు తెలియంది ప్రపంచానికి తెలియబోతుంది ఈ సాఫ్ట్ లాంచ్ క్యాంపెయిన్స్ ద్వారా. రేపు కంపెనీ లాంచ్ అయిన తర్వాత ఒక్కొక్కరు ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత మన కంపెనీలో ఉండే మన వ్యాలెట్, మన ఐడిలో ఉండే వ్యాలెట్ ఒక్కొక్కటి సైబర్ సెక్యూరిటీ చేశారు. 10 లేయర్ సెక్యూరిటీతో మన ఒక వ్యాలెట్ని డిజైన్ చేశారు. ఎవరు కూడా హ్యాక్ చేయలేరు. సో అంత ఒక అధునాతన టెక్నాలజీ వాడి ప్రతి ఒక్కరికి ఆ యొక్క వ్యాలెట్ని సెక్యూర్ చేశారు మన ఆన్పాసివ్ CEO ఆస్మఫ్రా గారు. మనం అమౌంట్ని కూడా విత్డ్రాల్ చేయడంలో కూడా చాలా ఈజీగా డాలర్స్ నుంచి మన INR Indian రూపీస్లో కన్వర్ట్ అవుతుంది వితౌట్ ఎనీ కమిషన్. గుర్తుపెట్టుకోండి, ఎన్ని కమిషన్ లేకుండా మనకి మన యొక్క అమౌంట్ మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కంపెనీలో మనకి చెప్పేవి చాలా కొన్ని విషయాలే. మీరైనా నేనైనా ఎవరైనా సరే యాజ్ అ ఫౌండర్గా ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ నేను కూడా మీకు లాంటి వాడినే కొన్ని విషయాలు తెలుసుకుని మీకు చెప్తున్నాను తప్ప ఇందులో నేను ఒక్కడే ఎక్కడి నుంచో వచ్చినాను కాదు. కాకపోతే కంపెనీలో మనకి తెలియాల్సిన చాలా ఉన్నాయి. అవి CEO ఆస్మఫ్రా గారు మనకి చెప్పలేదు. ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడే రివీల్ చేస్తే ఇలాంటివి కాపీ క్యాట్ చాలా వరకు వచ్చేస్తాయి. సో అలాంటివి లేకుండా చాలా జాగ్రత్తగా సెక్యూర్గా మన ఆన్ ప్యాసివ్ కంపెనీ ముందస్తు జాగ్రత్త ఉంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. కంపెనీలో ప్రతి ఫౌండర్ కూడా వాల్యూ ఉంటుందండి. టీం బిల్డప్ చేసుకున్న ఫౌండర్కి మరింత వాల్యూ ఉంటుంది. ఏ టీం కూడా డెవలప్ చేసిన వాళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన వాల్యూ వాళ్ళకి ఇస్తుంది. అప్పుడు అందులోనే భాగంగానే రేపు సాఫ్ట్ లాంచ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే మన కింద సెకండరీ ఫౌండర్స్ $149తో జాయిన్ అవుతూ ఉంటారో, సో అలాంటి టైంలో ఓన్లీ సాఫ్ట్ లాంచ్ టైంలో ఎవరైతే ఎక్కువ మంది సంవత్సరం నుంచి కూడా కంపెనీని నమ్ముకొని ఫౌండర్షిప్గా ఉండి ఎక్కువ మంది ఫౌండర్స్ని కంపెనీకి పరిచయం చేశారో ఆ టీమ్ లీడర్స్ అందరికీ కూడా బోనస్ ఇస్తుంది. బోనస్ అది వన్ టైం అండి, ఇలాంటి బోనస్. సో మీకు కావాలంటే మీరు కష్టపడి పనిచేయండి. కంపెనీ మన కోసం పనిచేస్తుంది కాబట్టి మనం కంపెనీ కోసం పనిచేద్దామన్న తపనతో మీరు కష్టపడండి. మీకు కావలసి రెఫర్ చేసుకోండి. మాకు అవసరం వద్దంటే మీరు మామూలుగా ఆన్ ప్యాసివ్ నమ్ముకొని ఉండండి. మీకు ఎనలేని యొక్క సంపదని మనకి ఆన్ ప్యాసివ్ కలిగిస్తుంది. సో లీడర్స్ ఎవరైతే ఉన్నారో టీమ్ లీడర్స్ వారందరికీ కూడా జాయిన్ చేసిన ఎక్కువ మందిని జాయిన్ చేసిన టీమ్ లీడర్స్ అందరికీ కూడా రేపొద్దున సాఫ్ట్ లాంచ్లో కంపెనీ బోనస్ ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. Company residual income, life long income ఏ విధంగా వస్తుంది? సో ఫ్రెండ్స్, దీన్ని కూడా నేను చెప్తాను. సో కంపెనీ జాయిన్ అయిన తర్వాత, లాంచ్ అయిన తర్వాత ఎవరైతే మన టీం ఉందో, టీం కింద ఎవరైతే అందరూ కూడా ప్యాకేజ్ కొనుక్కుంటామో వాళ్ళందరూ కూడా ఎవ్రీ మంత్ దాన్ని రెన్యువల్ చేసుకోవాలి. కంపెనీ ముందే చెప్తుంది, one time from your pocket, every time from your profit. గుర్తుపెట్టుకోండి, one time from your pocket, every time from your profit. అంటే మీరు ఒకసారి మీ పాకెట్లోంచి పెడతారు, మీ ప్యాకేజీని కొంటారు. ప్రతి నెల కూడా మీ ప్రాఫిట్, మీ రాబడి కాకుండా వచ్చిన ప్రాఫిట్ ఏదైతే ఉందో ఆ ప్రాఫిట్లోంచే మీరు అప్గ్రేడ్ చేస్తారు, ప్రతి నెల రెన్యువల్ చేస్తారు. అందుకనే ప్రతి నెల కూడా ఎక్కడ ఆగకుండా ఇలా నిరంతర ప్రక్రియగా మనకి శాలరీ ఇన్కమ్ అనేది వస్తూనే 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 ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఇందులో ఉన్న కాన్సెప్ట్. మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. One time from your pocket, every time from your profit friends. పని చేసేవాడికి ఎక్కడైనా సరే గుర్తింపు ఉంటుంది. అలాగే మన ఆన్ పాసివ్లో కూడా చాలా ఎక్కువ మందిని పరిచయం చేసే టీమ్ లీడర్స్ అందరికీ కూడా మంచి మంచి రివార్డ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మన కంపెనీ అనౌన్స్ చేయలేదు, కమింగ్ డేస్లో అనౌన్స్ చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. కష్టపడితే కష్టపడిన ఫలితం అనేది ఎక్కడ కూడా ఇందులోనే కాదు ఎక్కడైనా సరే వస్తుంది. సో దాన్ని నమ్ముకోండి, మీకు విజయం మాత్రం మీదే. We are all success in OnPassive. We are in it to win it friends. Friends, ఇంత మంచి అవకాశాన్ని మరి మిస్ చేసుకోకండి. ప్లీజ్ ఈరోజే మీరు కంపెనీ ప్రైమరీ ఫౌండర్ అయిపోండి. కంపెనీలో విజయం కోసం మీరు లోపలికి రండి. You are in it to win it. You are a permanent founder to the OnPassive. Friends, మరి మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే నా లింక్, నా రెఫర్ లింక్ నా డిస్క్రిప్షన్లో ఉంది, నా ఫోన్ నెంబర్ డిస్ప్లే మీద ఉంది. దయచేసి మీరు ఫోన్ చేసి నన్ను ఏదైనా డౌట్స్ ఉంటే అడగవచ్చు, నేను అందుబాటులో ఉంటాను. అలాగే నా లింక్ ఉంది, మీరు జాయిన్ అవ్వచ్చు ఎవరైనా జాయిన్ అవ్వాలంటే. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, thank you.